చీఫ్ మినిస్టర్ ఫండ్స్కి మన సంక్షేమ నిధికి ఒక లెటర్ రాస్తే ఆయన వెంటనే స్పందించే విధానం ఆయన ఆఫీస్ స్పందించే విధానం చాలా చాలా ఆనందం కలిగజేస్తుంది ఆయన నేతృత్వంలో కూడా ఈ ట్రస్ట్ ఉండటం ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే ఆయన అందించిన సహాయ సహకారాలు ట్రస్ట్ని ఎంతసేపు నిర్వీర్యం చేద్దాం అనుకునే వ్యక్తులు ఎక్కువ అలాంటి సహాయ కార్యక్రమాలని దాన్ని హైజాక్ చేసే వ్యక్తులు ఎక్కువ అలాంటి వాళ్ళందరి నుంచి కాపాడి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఈ ట్రస్ట్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తూ ఇది ఇంకొక నూరు సంవత్సరాలు ఇంతే దిగ్విజయంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి వెన్నుదన్నుగా నిలబడ్డ బాలకృష్ణ గారికి పద్మభూషణ్ బాలకృష్ణ గారికి వారి అమ్మాయి బ్రహ్మిణి గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేడం భువనేశ్వర్ గారికి నాకు ఇష్టమైన భవిష్యత్తుకి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి చాలా రూపకల్పన చేస్తున్న విద్యాశాఖ మంత్రి టెక్నాలజీ మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను వీరందరి ఆధ్వర్యంలో ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఇది అద్భుతమైన అంద ప్రగతి సాధించాలి అందరికీ ఇది అండదండలుగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలామందికి సహాయపడి ట్రస్ట్ మా అందరికీ కూడా చాలా చేరువైంది మేమందరం దీనికి అండదండలు ఉంటాం మేము చేయాల్సింది కూడా చేస్తాం అని తెలియజేసుకుంటూ ఇక్కడ టికెట్లు కొనుగోలు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ఈ వేదికపైన ఇక్కడికి ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్కరికి టేబుల్స్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మీరు లేకపోతే అందం లేదు ఇందాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాను ఎంతసేపు పనే కాదు చిన్నపాటి ఒక సహాయ కార్యక్రమాల్లో కూడా వినోదం చూడొచ్చు అని చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన విధానం ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్కి విజయవాడలో ప్రత్యేకించి ఈ రోజున చాలా అందం తీసుకొచ్చారు చాలా వన్ని తీసుకొచ్చారు మీ కేరింతలు మీ అరుపులు మీ కేకలు చాలా చాలా ఆనందం ఇస్తాయి చాలామందికి భవిష్యత్తులో ఒక మంచి పని చేస్తే చిన్నపాటి కేరింతలు భుజం తట్టినట్టు అలాంటి కేరింతలు ఇస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి మీ పేరు పేరిన ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమానికి సంగీతాన్ని అందిస్తున్న నాకు ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ తమన్ గారికి నా ప్రత్యేక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను కూడా మీలాగే తలసీమియా పేషెంట్స్ కోసం నేను కూడా ప్రత్యేకించి రోజున ఎన్టీఆర్ ట్రస్ట్కి ఈ మధ్యన ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి కాబట్టి ఒక యాభై లక్షలు విరాళం ఈరోజు నేను మేడం భువనేశ్వరి గారిని అడిగాను మా వాళ్ళ చేత అడిగిస్తే టికెట్ కొందామంటే పదిహేను వందల రూపాయలు పెట్టి అక్కర్లేదు మీరు కొనక్కర్లేదు అంటే నాకు మీరందరూ అందరూ డబ్బులతో కొని వచ్చారు నేను కూడా డబ్బులతో కాకుండా పుట్టిన వస్తే చాలా గిల్టీగా అనిపించింది అందుకని భువనేశ్వరి మేడంకి నేను త్వరలోనే ఒక యాభై లక్షల రూపాయలు తలసీబ పేషెంట్స్ కోసం ప్రత్యేకించి పంపిస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోమారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మేడం భువనేశ్వర్ గారి గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పద్మభూషణ్ బాలకృష్ణ గారికి నందమూరి బాలకృష్ణ గారికి సోదరులు లోకేష్ గారికి ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్గ సహచరులు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్